Hi J E aspirants and my dear students and my dear parents, మరి welcome back to my channel. మరి ఈ వీడియోలో ప్రధానంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఎన్ఐటీలో అసలు ఫీజెస్ ఎలా ఉంటాయి, ఫీజెస్ ఎక్కువ ఉంటాయా, మనము భరించే ఆ రేంజ్లో ఉంటాయా, కొద్దిగా ఎక్కువ ఉంటాయా అనే విధంగా కూడా ముందు మన వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మన వీడియోని సెలెక్ట్ మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎన్ఐటీలో ఆల్ ఓవర్ ఇండియాలో ఎన్ఐటీలో ఫీజెస్ అన్నీ ఒక రకంగానే ఉంటాయి, దానిలో ఎటువంటి తేడా ఉండదు. కాకపోతే రెండు మూడు వేలు డిఫరెన్స్ ఉండొచ్చు, ఎన్ఐటి ఎన్ఐటీకి ఐదారు వేలు అటు ఇటు హాస్టల్ ఫీజెస్ కానీ ఆ విధంగా కొద్దిగా డిఫరెన్స్ ఉండొచ్చు. మనము పర్టికులర్గా ఒక ఎన్ఐటి గురించి అయితే మనం తెలుసుకుని ఇప్పుడు ఈ వీడియోలో ప్రధానంగా ఎన్ఐటి వరంగల్లో ఫీజెస్ ఏ విధంగా ఉంటాయి, tuition fee almost all equal ఎక్కడైనా, కొద్దిగా హాస్టల్ ఫీజు ఒక అక్కడ ఉన్న జియోగ్రాఫికల్ లొకేషన్కి సంబంధించిన కొద్దిగా వెయ్యి నాలుగు వేలు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. దానివల్ల మనకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మనకి ఒక ఉరామరిగా ఒక యావరేజ్ ఫీజు ఎంత ఉంటుంది, ఒక ఓసీ క్యాండిడేటు మరి చదవాలంటే ఫీజెస్ ఎలా ఉంటాయి, మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు చదవాలంటే ఫీజెస్ ఎలా ఉంటాయి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ చదవాలంటే ఫీజెస్ ఎలా ఉంటాయి, ఈ విధంగా మరి మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫీజెస్ ఎలా ఉంటాయి అని ఈ విధంగా మనం చూద్దాం ఈ వీడియోలో ప్రధానంగా. మరి మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Suppose for example National Institute of Technology Warangal తెలంగాణలో మరి యూజీ మరి బీటెక్ సంబంధించిన మన ఫీజెస్ అయితే డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే JEE ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఓన్లీ బీటెక్ వెళ్తారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆ ఫీజెస్ గురించి మాత్రం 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 మాట్లాడుకుందాం ఈ వీడియోలో ప్రధానంగా. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇదే ఫీజెస్ ఉంటాయి ఆల్మోస్ట్ ఆల్, ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ ఫీజెస్ కాబట్టి కొద్దిగా కొంచెం ఏమైనా డిఫరెన్స్ ఉంటే ఉండొచ్చు. Almost all ninety nine point nine percent hundred percent ఇదే ఫీజెస్ అవకాశం ఉంది. సపోజు ఓపెన్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీలో ఫస్ట్ సెమిస్టర్ సెమిస్టర్కి అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు, అదర్ ఫీజెస్ నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు, మరి వన్ ల్యాక్ ఒక లక్ష ఐదు వేల రూపాయలు అయితే ఉండటం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే గుర్తుపెట్టుకోండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే మీరు ట్యూషన్ ఫీజు ఏమాత్రం చెల్లించవలసిన అవసరం లేదు, ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఒక్క రూపాయి ఉండ లేకపోయినా పర్వాలేదు, ఎంత పేదవారైనా ఎంత పూరు పూరుగా ఉండా ఎన్ఐటీలో సీటు వస్తే మాత్రం కళ్ళు మూసుకుని జారండి, ఎవరైనా చెబితే నమ్మమాకండి, ఫీజులు ఎక్కువ అవుతాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అసలు ఇన్కమ్తో సంబంధం లేదు, వాళ్ళు జాబ్ చేసే వాళ్ళైనా మరి చిన్న పూరు కొంచెం వాళ్ళ యొక్క పేరెంట్స్ కొద్దిగా మరి విలేజ్ పీపుల్ మరి వాళ్ళకైనా కానీ మరి రైతు బిడ్డలకు కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి జాబ్ చేయకపోయినా మరి ఎక్కువ ఇన్కమ్ ఎక్కువ వాళ్ళకైనా తక్కువ వాళ్ళకైనా వాళ్ళకి జీరో ట్యూషన్ ఫీజు, ఇది గుర్తుపెట్టుకోండి, zero tuition fee per semester. Other fees forty two thousand five hundred అంటే ఈ హాస్టల్ ఫీజెస్, హాస్టల్ ఓన్లీ సంవత్సరానికి ఫార్టీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే కడుపు సరిపోతుంది. అదేవిధంగా family income below one lakh ఉన్న వాళ్ళకి, ఓపెన్లో వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి జీరో ట్యూషన్ ఫీజు. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి family income one lakh one lakh below ఉంటే వాళ్ళకి జీరో. అదేవిధంగా family income one to five lakhs ఉన్న వాళ్ళకి ఈ విధంగా మరి ఈ విధంగా ట్యూషన్ ఫీజు ఈ విధంగా ఉండటం జరుగుతుంది. Two lakh two lakh twenty thousand eight double three ఉండటం జరుగుతుంది. Family income family income one lakh to five lakh ఉన్న వాళ్ళకి మరి టోటల్గా వీళ్ళకి six lakh sixty three lakh triple three ఉండటం జరుగుతుంది. ఈ విధంగా ఫీజెస్ అయితే ఉండి మనం ఒకసారి డీటెయిల్గా క్యాలిక్యులేషన్ వైజ్గా చూసినట్టయితే మరి one lakh below one lakh ఉన్న వాళ్ళకైతే ఒక రకమైన fee, one to five lakhs ఉంటే ట్యూషన్ ఫీజులో ఇరవై వేల రూపాయలు అయితే జస్ట్ నలభై వేల రూపాయలు అయితే డిస్కౌంట్ రావటం జరుగుతుంది. మరి ఆ డీటెయిల్స్ కూడా మనం చూద్దాం వీడియోలో ప్రధానంగా. మరి ఒకసారి క్యాలిక్యులేషన్ ఓపెన్ చే మరి ముఖ్యంగా ఆల్రెడీ మనము ఇది సపరేట్గా నేను క్యాలిక్యులేట్ చేయటం జరిగింది. ఎన్ఐటి ఫీజు స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందంటే ఆల్రెడీ మనం చూపించిన పీడిఎఫ్ ఫైల్లో మరి ఓసీ ఓబీసీ ఇన్కము మరి above five lakhs five lakhs ఉన్న వాళ్ళకి నార్మల్ అనమాట, ఏం డిస్కౌంట్స్ ఏమి లేవు. డిస్కౌంట్ లేనప్పుడు వీళ్ళకి ఏమొస్తుంది ప్రధానంగా tuition fee sixty thousand sixty two thousand five hundred into eight semesters మొత్తం కలిపి ఐదు లక్షల రూపాయలు. మరి అదర్ ఫస్ట్ ఇయర్ ఫీజు ఎప్పుడైతే మీరు JEE twenty twenty five రాసి ఎప్పుడైతే కాలేజీకి వెళ్తారో మీరు other fees forty two thousand five hundred కలపాలా, కొద్దిగా ఎక్కువ అవ్వచ్చు పెరగవచ్చు, ఎందుకంటే ఇదే ఉంటుందని మనం చెప్పలేము, కొద్దిగా ఒక వెయ్యి ఎక్కువ. అదర్ ఫీజెస్ ఏంటంటే సంవత్సరం సంవత్సరానికి మరి రేట్లు పెరుగుతాయి కాబట్టి ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఎక్కువ అవ్వచ్చు. మరి మరి త్రీ ఇయర్స్ రిమైనింగ్ త్రీ ఇయర్స్కి సంబంధించిన ఈ thirty seven thousand five hundred rupees twelve thousand five hundred తీసుకుంటాడు, thirty seven five hundred rupees. మొత్తము ఈ యొక్క tuition fee plus other fees కలిపి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు ఫోర్ ఇయర్స్కి అవుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకో. కావాలంటే ఈ వీడియోని మరి స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. మరి అదేవిధంగా మరి అదేవిధంగా చూసినట్టయితే మరి అదేవిధంగా చూసినట్టయితే మరి హాస్టల్ ఫీజు ఎంత ఉంది సార్? హాస్టల్ ఫీజు ఎంత ఉండదు? హాస్టల్ ఫీజు కూడా చాలా తక్కువమా, నా ముప్పై ఎనిమిది వేలు స్టూడెంట్స్ ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు హాస్టల్ ఫీజు ఉంటుంది. నాలుగు సంవత్సరాలకు కలిపి వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. ఇది చాలా కంపేర్ చేసి హైదరాబాద్లో ఉన్న స్టూడెంట్స్ కానీ మరి అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్లో మరి వివిధ విజయవాడ కానీ తిరుపతి కానీ విశాఖపట్నంలో స్టూడెంట్స్ కానీ మరి బస్ ఫీజు ఎంత కట్ చేస్తున్నారంటే forty five thousand rupees cut చే మరి కడుతున్నారు. ఇంటి దగ్గర నుంచి వెళ్తా ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కడుతున్నారు. ఇక్కడ మీరు hostel fee thirty eight thousand four hundred rupees మీరు ఓన్లీ హాస్టలు మెస్ అన్నీ కలిపి ఇవి అన్నీ కలిపి మరి one lakh fifty two thousand rupees అవుతుంది.
టోటల్గా మరి అన్నీ కలిపి ఇక్కడ ట్యూషన్ ఫీజు హాస్టల్ ఫీజు కలిపి seven lakh thirty two thousand rupees అయితే మీకు అవటం జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా ఉంటే కన్వకేషన్ ఫీజు ఏమైనా మిస్లీనియస్ ఉంటే ఉండొచ్చు. ఎగ్జాక్ట్గా ఈ ఫిగర్స్ అనేవి కాదు, కొద్దిగా మన మనం చెప్పిన దానికి పదివేలు అటు ఇటు ఉంటే ఉండొచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది ఓసీ వాళ్ళకి, ఓసీ కానీ O C income above five lakhs ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వచ్చింది. ఇది నార్మల్ జనరల్ ఫీజెస్. అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీకి సార్, ఎస్సీ ఎస్టీకి ఓబీసీ ఎన్సీఎల్కి ఫీజు ఎంత ఉంటుంది? ఈ ఎస్సీ ఎస్టీకి ఓబీసీ ఎన్సీఎల్కి, ఎస్సీ ఎస్టీకి అయితే ఇన్కమ్తో సంబంధం లేదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఎస్సీ ఎస్టీకి ఇన్కమ్తో సంబంధం లేదు. ఓబీసీ ఎన్సీఎల్ అయితే మీ below one lakh fee one lakh annual income ఉండాలి. లక్షలోపు ఎవరైతే ఇన్కమ్ ఉంటుందో, మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఎవరైతే వన్ ల్యాక్ ఇన్కమ్ లోపు ఉంటుందో వాళ్ళకి ట్యూషన్ ఫీజు జీరో, ఎస్సీ ఎస్టీకి జీరో. మరి కలిపితే మరి ట్యూషన్ ఫీజు మరి ఈ ముందు క్యాలిక్యులేషన్ ఉంది కదా seven lakh thirty two thousand, దీని నుంచి మనము ఈ ఫైవ్ ల్యాక్స్ని తీసేద్దాం. మనం జస్ట్ సింపుల్ క్యాలిక్యులేషను, ఇది జస్ట్ సింపుల్గా ఈ ఫైవ్ ల్యాక్స్ని ఈ ట్యూషన్ ఫీజుని తీసేద్దాం. ట్యూషన్ ఫీజుని తీసేస్తే ఏంటంటే హాస్టల్ ఫీజు రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇంక్లూడింగ్ హాస్టల్ ఫీజు అయితే వస్తుంది. ఇది ఎస్సీ ఎస్టీకి, ఎస్సీ ఎస్టీకి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి వన్ ల్యాక్ బిలో ఉంటే. అదేవిధంగా మరి చూసినట్టయితే ఇన్కమ్ ఒక లక్ష నుంచి ఐదు లక్షల వరకు ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ఎంత ట్యూషన్ ఫీజు ఉంటుందో సార్ మీరు అనొచ్చు. ఇది case one, case two, case three. ఇది ఏంటంటే ట్యూషన్ ఫీజు మనకి ఆల్రెడీ నేను పీడిఎఫ్ ఫైల్ చూపించాను కదా, ఆ పీడిఎఫ్ ఫైల్లో ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల పదమూడు రూపాయలు ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు ఇంటూ ఎయిట్ సెమిస్టర్స్ కలిపి లక్ష అరవై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు అరవై నాలుగు రూపాయలు ట్యూషన్ ఫీజు ఉండటం జరుగుతుంది. ఈ అదర్ ఫస్ట్ ఇయర్ ఫీజెస్ నలభై రెండు వేల ఐదు వందలు, మరి త్రీ ఇయర్స్ కలిపి ముప్పై ఏడు వేల ఐదు వందలు, మొత్తము రెండు లక్షల నలభై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు ఎస్సీ ఎస్టీ కానీ బిలో వన్ ల్యాక్ ఉన్న వాళ్ళు అయితే కట్టాలి. ఇది మాత్రం హ్యాపీ, అసలు ఫీజెస్ ఏం లేవు. జస్ట్ మీరు మీరు సంవత్సరానికి ఇంటూ బై ఫోర్ వేసుకోండి, బై ఫోర్ వేసుకుని సంవత్సరానికి ఎంత సంవత్సరానికి ఎంత కడతారు? సంవత్సరానికి చాలా తక్కువ కడతారు. చాలా మనం ఇప్పుడు ఎనభై ఎనభై వేలు డెబ్బై వేలు ఏడు డెబ్బై అరవై అరవై సిక్స్టీ థౌజండ్ చేంజ్ కడతారు ఎక్కువని, ఎస్సీ ఎస్టీ అయినా ఓబీ ఏదైనా సరే అరవై వేలు కడతారు సంవత్సరానికి. మీరు సంవత్సరానికి అరవై వేలు ఫీజెస్ వస్తున్నాయి. అదేవిధంగా చూసినట్టయితే మీ ఇది ట్యూషన్ ఫీజు ఇది ఇది జరుగుతుంది. మరి అదేవిధంగా ఒక ఇన్కమ్ లక్ష నుంచి ఐదు లక్షల వరకు ఇది ట్యూషన్ ఫీజు. తర్వాత హాస్టల్ ఫీజు, ఈ రెండు కలిపేసి మూడు లక్షల తొంభై జస్ట్ నాలుగు లక్షలు వేసుకోండి అమ్మ, నాలుగు లక్షలు, నాలుగు సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు అప్రాక్సిమేట్.
సంవత్సరానికి లక్ష రూపాయలు వేసుకుంటే మీకు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క మరి ఓబీసీ ఎన్సీఎల్ ట్యూషన్ ఫీజు ఈ విధంగా ఉంది. ఇన్కమ్ లక్ష నుంచి ఐదు లక్షలు వచ్చినట్టు ట్యూషన్ ఫీజు, మరి ట్యూషన్ ఫీజు అయితే ట్యూషన్ ఫీజు లక్ష అరవై వేలు ఆరు వందల అరవై నాలుగు. అదర్ ఫీజెస్ ఫస్ట్ ఇయర్ నలభై రెండు వేల ఐదు వందలు, మరి త్రీ ఇయర్స్కు రెండు లక్షల పద మొత్తం కలిపి ఇది ఇది అవుతుంది. మరి అదేవిధంగా దీనికి హాస్టల్ ఫీజు కూడా కలిపితే ఎంత అవుతుంది? మూడు లక్షల తొంభై ఎనిమిది వేల మొత్తం కలిపిన లక్ష రూపాయలు అవుతుంది సంవత్సరానికి. మొత్తానికి లక్ష రూపాయల కంటే ఎక్కువ అవటం లేదు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అసలు ఓబీసీకి ఇది ఓబీసీ ఇన్కమ్ మరి ఓబీసీకి సంబంధించింది. అసలు జనరల్గా జనరల్గా అందరికీ వర్తించే ఫీజు. మరి ఎస్సీ ఎస్టీకి ఈ ఫీజు అయితే వర్తించి ఎస్సీ ఎస్టీకి మీరు టూ ల్యాక్ టూ రెండు లక్షల ముప్పై నాలుగు వేలు అయితే మరి ఎస్సీ ఎస్టీకి మరి బిలో వన్ ల్యాక్ ఉన్న వాళ్ళకి, మరి లక్ష నుంచి ఐదు లక్షలు ఉన్న వాళ్ళకైతే ఫీజు ఫీజు ఈ విధంగా ఉంటుంది, ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఉండటం జరుగుతుంది. ఇలాంటి మరికొన్ని వీడియోలు మన ఛానల్ ద్వారా వస్తూ ఉంటాయి. మరి సబ్స్క్రైబ్ చేస్తారని మరి ఆశిస్తున్నాను. All the best. మరి JEE twenty twenty ఫైవ్కి ప్రిపేర్ అయ్యి మీరు ఎన్ఐటీలో చేరాలని ఆశిస్తూ మన ఛానల్ నుంచి తరపున ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.